అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని సిఐటియు జిల్లా కార్యదర్శి రవికుమార్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు వృద్ధులకు పెన్షన్ 4,000, దివ్యాంగులకు 6,000, గృహలక్ష్మి పథకం కింద మహిళలకు 2,500 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రజా సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా కేంద్రంలోని అర్బన్ తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఎం నాయకులు ధర్నా నిర్వహించారు. అనంతరం ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. గతంలో లబ్ధి పొందిన లబ్ధిదారులకే ప్రజాపాలనలో కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరుగుతుందని వారు ఆరోపించారు. ప్రభుత్వం అసలైన అర్హులను గుర్తించి వారికి ఇండ్లు మంజూరు చేయాలని కోరారు.
ఎన్నికల ముందు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీల్లో అమలులో భాగంగా ఇందిరమ్మ ఇళ్ళ ఎంపికకు సంబంధించినటువంటి చూస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గొప్పలు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ప్రతి నియోజకవర్గానికి మరి 3500 ఇండ్లు ఇస్తున్నాం అని చెప్పి చెప్పారు. కానీ ఇందిరమ్మ కమిటీలు వేసి మా కమిటీల ద్వారా ఇందిరమ్మ నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేస్తామని చెప్పేసి పారదర్శకతను చూపుతామని చెప్పేసి ప్రభుత్వం మరి గొప్పగా చెప్పింది. కానీ ఈరోజు ఆచరణలో చూస్తే ఎక్కడ కూడా పారదర్శకత పాటించట్లేదు, పైరువులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇందిరమ్మ కమిటీలు వేసి మరి ఇందిరమ్మ కమిటీలో ప్రతి ఒక్కరి కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నటువంటి వాళ్ళకే ఇండ్లు వచ్చిన ప్రతి ఒక్కరికి మళ్ళీ ఇండ్లు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రత్యేకంగా అర్హులైనటువంటి లబ్ధిదారులకు నిజమైన లబ్ధిదారులకు ఇవ్వకుండా ఈరోజు ఇందిరమ్మ కమిటీలు అవకతవకలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే ఇందిరమ్మ కమిటీలను రద్దు చేయాలని చెప్పేసి మేము సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాము. నిజమైన లబ్ధిదారులకి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. అంతేకాదు మరి 6 గ్యారెంటీలు ఉన్నటువంటిది ముఖ్యమైనది మరి పెన్షన్, కొత్త పెన్షన్ ఇస్తామని చెప్పి చెప్పారు. మరి 60 సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి వారికి వితంతువులకు కానీ వికలాంగులకు కానీ అట్లాగే మరి వృద్ధాప్యం చెందినటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి ఇలా పెన్షన్ పెంచి ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి 4,000కు పెంచి ఇస్తామని చెప్పి చెప్పారు. మరి 4,000 ఇప్పటి వరకు పెన్షన్ మాట ఎత్తినటువంటి పరిస్థితి లేదు. వికలాంగులకి 6,000 పెన్షన్ ఇస్తామన్నారు, అది ఇప్పటి వరకు దాన్ని ప్రకటించలేదు. ఉన్న పెన్షన్ ఈరోజు రెగ్యులర్గా ఇచ్చేటువంటి పరిస్థితి లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాము.